వెల్కమ్ టు న్యూ టీవీ తెలుగు భగవద్గీతను అవమానించేలా వీడియో తీసిన ఘటనపై రవికుమార్ కావలి అలియాస్ బిత్తిరి సత్తి క్షమాపణలు చెప్పారు ఇది సరదా కోసం నేను చేసిన వీడియో కానీ కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు ఎవరిని కించపరచాలని నా ఉద్దేశం కాదు చిన్న అక్షర దోషం వల్ల ఇది జరిగింది ఎవరికైనా బాధ కలిగితే క్షమించండి అని ఆయన అన్నారు ఈ మేరకు బిత్తిరి సత్తి ప్రత్యేక వీడియోను విడుదల చేశారు భగవద్గీతను కూడా పూజిస్తానని చదువుతానని చెప్పారు కాగా భగవద్గీతను కించపరిచేలా వీడియో తీశారని ఆరోపిస్తూ రాష్ట్రీయ వానర సేన బుధవారం హైదరాబాద్ సి ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే అందరికీ నమస్తే నేను రవికుమార్ కావలి మీ బిత్తిరి సత్తి అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు సో అందులో వాస్తవం ఏమీ లేదు నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా ప్రచారం చేస్తుంటా నా నా అభిమానులు శేయోభిలాషులు నన్ను ప్రేమించేటోళ్ళు నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్దు ఇక వాళ్ళగా విజ్ఞతకే వదిలేస్తున్నా థ్యాంక్ యూ ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను థ్యాంక్ యూ సో మచ్